ఢిల్లీ మద్యం కేసులో మధ్యంతర బెయిల్ కోసం సుప్రీంకోర్టులో కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై విచారణ ఈ నెల 27కి వాయిదా పడింది. విచారణ సందర్భంగా ఈ కేసులో సీబీఐ కౌంటర్ దాఖలు చేసిందని, ఈడీ కౌంటర్ దాఖలు చేసేందుకు సమయం ఇవ్వాలని అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు కోరారు. రేపటిలోగా కౌంటర్ దాఖలు చేస్తే శుక్రవారం విచారణకు తాము సిద్ధంగా ఉన్నామని కవిత తరఫు న్యాయవాదులు పేర్కొనగా, తమకు సమయం కావాలని గురువారం లోపు కౌంటర్ దాఖలు చేస్తామని ఈడీ న్యాయవాది కోర్టుకు వెల్లడించారు. హైకోర్టులో కేసు డైరీ ఉండగా కౌంటర్ దాఖలకు ఆలస్యం ఎందుకని అదనపు సొలిసిటర్ జనరల్ ని ప్రశ్నించిన ధర్మాసనం గురువారం లోపు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. ఈ కేసులో ఈడీ, సీబీఐలు ఛార్జ్షీట్లు, కంప్లైంట్ కాపీలు దాఖలు చేయడంతో పాటు దర్యాప్తు ముగిసిందని ట్రయల్ కోర్టుకు చెప్పాయని కవిత న్యాయవాదులు ధర్మాసనం దృష్టికి తెచ్చారు. ఈ కేసు మొత్తంలో ఉన్నది ఒకే మహిళని, ఇదే కేసులో సహా నిందితులుగా ఉన్న మనీష్ సిసోడియా, అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ మంజూరు చేశారని, కవితకు బెయిల్ ఇవ్వాలని కవిత తరఫు న్యాయవాదులు ధర్మాసనాన్ని కోరారు. ఇరువురి వాదనల అనంతరం తదుపరి విచారణను ధర్మాసనం ఈ నెల 27కు వాయిదా వేసింది.